ఇది ఇంకా కలర్ రాదా తమ్ముడు? ఇంతే వైటా ఇవి?
White pink mix.
ఆ!
సమ్మర్ అయ్యేసరికల్లా అది పింక్ రావట్ల. సైజ్ కూడా చిన్న సైజ్ పూస్తుంది.
ఆహా!
రేపు రైనీ సీజన్‌లో బాగా పూస్తాయి.
ఆ!
డ్యూయల్ కలర్ వస్తది.
అప్పుడు పింక్ కలర్ వస్తాయి.
పింక్ వస్తది.
పింక్ ఆ! Pink white mixing.
Mix.
ఆహా! ఇదేం వెరైటీ తమ్ముడు?
ఇది డ్వార్ఫ్ వెరైటీ.
ఆహా!
మీకు ఎవరైనా లోటస్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ డ్వార్ఫ్ వెరైటీస్ ట్రై చేయించుకోవచ్చు.
ఆ!
ఎందుకంటే ఇట్లా ఆకు వస్తుందంటేనే ఇట్లా పువ్వు వచ్చేస్తది.
ఆహా!
ఒక్క టబ్‌లోనే ఎక్కువ పూస్తాయి. ఇదిగోండి, ఇవన్నీ మొగ్గలే.
ఓకే.
బ్లూమింగ్స్ ఇది ట్రాపికల్ వెరైటీస్ అన్నమాట.
ఆ!
ఈ లోటస్ ఎప్పుడు పూస్తది.
హ్మ్. హ్మ్. ఆకు రాంగానే ఇంకా అలా వచ్చేస్తాను.
ప్రతి ఆకుకి కొత్త లీఫ్ రావడం, కొత్త మా ఇది ఇట్లా ఆకు వస్తుందంటే ఇలా వచ్చేస్తాయి.
ఓకే. హ్మ్. కొత్త లీఫ్‌కి ఆ! హ్మ్.
వీటికి కూడా వస్తాయి.
హుహు. హుహు.
ఇవన్నీ కొత్త ఆకు వచ్చినవే.
బావుంది.
ట్యూబర్స్ కూడా చిన్నగా ఉంటాయి.
హుహు.
బ్లూమింగ్స్ ఎక్కువ ఉంటాయి. నీ మీకు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ పూస్తాయి.
ఓహ్!
వాటర్ లిల్లీ అయినా కొంచెం డార్మన్సీకి వెళ్తాయేమో కానీ ఇవి ఎప్పుడూ పూస్తాయి.
హ్మ్. ఆహా! నా సమ్మర్‌లోనే ఈ సైజ్ ఉన్నాయంటే ఇక వింటర్‌లో ఇంక ఇంకా బావుంటాయి.
ఆ! ఆ! వింటర్‌లో మనకు రెండు చేతులంత వెడల్పు వస్తాయి.
హ్మ్. అబ్బా!
ఎట్లా డ్వార్ఫ్ కాబట్టి కొంచెం సైజు జైంట్ లోటస్‌తో పోల్చుకుంటే ఇది కొంచెం చిన్నగే ఉంటది కానీ బ్లూమింగ్స్ ఎక్కువ ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఆహా! బావుంది.